ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఇచ్చేసిన యాదవ సోదరులందరికీ కూడా సుస్వాగతం. ప్రధానంగా రాము గారి గెలుపుని యాదవ నాయకులందరూ కూడా తమ గెలుపుగా భావించి గత 2 నెలలుగా అవిశ్రాంతంగా పనిచేసి ఈరోజు రాము గారికి ఒక సైన్యం మాదిరిగా ఆయన వెనకాల ఉండే ఒక రాముడి వెనక ఆంజనేయ స్వామి ఏ విధంగా అయితే నడిచారో ఈ రాముడి వెనక యాదవులందరూ కూడా క్రమశిక్షణ కలిగిన సైనికుల్లాగా నడిచారనడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకనంటే ఈరోజు చూసుకుంటే నాగవరపాడులో సుమారు 1000 ఓట్ల మెజార్టీ, నందివాడలో 600 ఓట్ల మెజార్టీ, తమిరిసిలో 450 ఓట్ల మెజార్టీ, దండిగానిపూడిలో 160 ఓట్ల మెజార్టీ. ఇట్లా యాదవులు ఎక్కడైతే ఉన్నారో గొల్లేపల్లి, గుంటాగొడ్రు, పర్నాస ప్రతి ఊర్లోనూ యాదవులు ఉన్న ప్రతి ఊర్లోనూ ఈ రోజున భారీ మెజార్టీలు నమోదు చేసుకున్నారు. యాదవులు ఒక్కలే కాదు, ప్రతి బీసీ సోదరుడు, దళితులు, మైనార్టీలు, కాపులు, అన్ని కులాలు కూడా ఈరోజు రాము గారిని తమవాడిగా, తమ రాముగా హక్కును చేర్చుకున్నారు. ఈరోజు ఇది రాము గారి విజయం మాత్రమే కాదు, ఇది మా అందరి విజయం, మనందరి విజయం, గుడివాడ విజయం. గుడివాడ అభివృద్ధి కోసం ఆయన పడుతున్న తపన కోసం ఆయన వెనక మనందరం నిలబడ్డాం. ఈరోజు రాష్ట్ర బీసీ నాయకులు లోయ శివాజీ యాదవ్ గారి కార్యాలయంలో మరి నందివాడ, ఈరోజు నందివాడ మండలంలోనే అత్యధిక మెజార్టీ సాధించిన నందివాడ మండల నాయకులు చిదరబడి సీతా యాదవ్ గారు ఇక్కడ విచ్చేశారు. వారికి ముందుగా మా అందరి తరఫున అభినందనలు. అదేవిధంగా దుర్గగుడి ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు జోగా బాలకృష్ణ యాదవ్ గారు, ఇతర పెద్దలు వీళ్ళంతా ఉన్నారు. ఒక్కటి మాత్రం చెప్పగలం, రాబోయే రోజుల్లో రాము గారి ద్వారా ప్రతి బీసీ, ఎస్సీ బిడ్డలు ఉద్యోగాలు పొంది అభివృద్ధి అవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆయన కోసం మేము అందరం శ్రమించాం. ఆయన విజయం మా అందరికీ వెలుగుబాటు పంచుతుందని తెలియజేసుకుంటూ రాము గారికి అఖండ విజయం సాధించిన మన రాము గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు మరియు అభినందనలు. ఈ విజయాన్ని మేము మరి కొన్ని రోజుల పాటు ఆస్వాదిస్తూ ఆయన పరిపాలనలో మేము మంచి మార్గంలో ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శివాజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.